క్రికెట్ అసోసియేషన్ నిజంగా మీరు చూశారు, ఇవాళ ఎక్కడైనా ఏకాభిప్రాయం. అసోసియేషన్లో ఉన్న 34 అసోసియేషన్స్ కానీ క్లబ్స్ కానీ ఏకగ్రీవంగా వేరే నామినేషన్ లేకుండా ఒకటే ప్యానల్ని ఏకగ్రీవంగా మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. 8వ తారీఖున రిజల్ట్లు రాబోతున్నాయి. అందరం కూడా ఎవరు పోటీ లేదు కాబట్టి అందరం ఏకగ్రీవంగా ప్యానల్ ఎలక్ట్ అయింది. అందరికీ కోరుకునేది ఏంటంటే క్రికెట్ అభివృద్ధి చెందాలి. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల మీద చిత్తశుద్ధితో ఉంది. chandrababu naidu గారు త్వర త్వరగా రాష్ట్రానికి జాతీయ క్రీడలే కాకుండా మన మంగళగిరి స్టేడియంలో కానీ కడప స్టేడియంలో కానీ ఎక్కడైనా ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగి రాష్ట్రంలో మనకి ఆర్థికంగా సహాయపడే విధంగా క్రీడలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో జరగబోతుంది. Thank you.
తెలంగాణతో పాటు పోటీ పడుతుంది. నిన్న ఒలింపిక్స్ జాతీయ క్రీడలన్నీ ఇక్కడ తెలంగాణ రావడానికి ఆంధ్ర నుంచి ఒక్కళ్ళన్నా ప్రాతినిధ్యం.
ఏమంటే రాష్ట్రంలో మేము తెలంగాణతో పోటీ పడతామా, దేశంలో పోటీ పడతామా? మేము కోరుకునేది మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. అందులో భాగంగా మాకు జాతీయ క్రీడలు ఇంతవరకు మాకు రాలేదు కాబట్టి కేంద్రాన్ని న్యాయంగా కోరుతున్నాం. ఏ రాష్ట్రంలో అయితే జాతీయ క్రీడలు రాలేదో ఆ రాష్ట్రం మీద దృష్టి పెట్టి ఆ రాష్ట్రంలో జాతీయ క్రీడల్లో జరిగే విధంగా చూడాలని మేము కోరడం జరిగింది. కాబట్టి మేము కోరిన న్యాయమైన కోరిక తెలంగాణకి మనం చూసాం. హైదరాబాద్లో నారా chandrababu naidu గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే జాతీయ క్రీడలు వచ్చినాయి, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ వచ్చినాయి, స్టేడియంలు వచ్చినాయి. అంతేకాకుండా స్పోర్ట్స్ విలేజ్లు కూడా ఆ సమయంలో వచ్చినాయి. వాళ్ళ అభివృద్ధి కూడా chandrababu naidu గారు చేసింది. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కూడా ఇటువంటి క్రీడలు వస్తే ఒక స్పోర్ట్స్ సిటీ అనేది అమరావతిలో వస్తుందని మా అందరి కోరిక. ఆయన కూడా స్పోర్ట్స్ సిటీ ఒకటి పెట్టే 9 సిటీలో ఒకటి స్పోర్ట్స్ సిటీ ఉంటుందని తెలియజేశారు. కాబట్టి మేము 2027లో కానీ 28లో కానీ నేషనల్ జాతీయ క్రీడలు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతంలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసి ఇవాళ జాతీయ స్థాయిలో మన క్రీడాకారులు బ్రహ్మాండంగా పతాకాలు వచ్చే విధంగా తర్ఫీదు ఉండే విధంగా కోచింగ్ సెంటర్లు పెట్టబోతున్నాం. Thank
Nandigama మున్సిపాలిటీలో అభివృద్ధి కుంటుపడుతుంది. చైర్మన్ ఎప్పుడు ఎన్నుకుంటున్నారు?
you. మేము వచ్చి 2 నెలలు అవలా. 2 నెలలు కాగానే మేము మొట్టమొదటిగా అందరికీ పెన్షన్లు ఇచ్చాం. ముఖ్య నందిగామ మున్సిపాలిటీయే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కడున్నా మొదటి రోజు జీతాలు ఇచ్చాము. అన్నా క్యాంటీన్లు పెట్టాము. రాగానే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. కుదుట పడుతుంది అంటే ఒక్కొక్కటి సమస్యని పరిష్కరిస్తున్నాం. నందిగామ మున్సిపాలిటీ చైర్మన్ కింద ఎలక్షన్ జరగాలి. అంతేకాకుండా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ కూడా, కొండపల్లి మున్సిపాలిటీ కూడా చైర్మన్ ఎన్నిక జరగాలి. రెండింటినీ కూడా ఎలక్షన్ కమిషనర్ వారు రాష్ట్ర ఎన్నికల అధికారి దృష్టికి తీసుకెళ్ళి త్వరగా ఈ సమస్య పరిష్కారం అవ్వాలి. ఎందుకంటే వాళ్ళ కౌన్సిల్ మీటింగ్ లేదు. ఎటువంటి అభివృద్ధి జరగాలన్నా కౌన్సిల్లో తీర్మానం పాస్ అవ్వాలి. ఇటువంటి అన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము కూడా ఇవాళ ఎన్నికల అధికారి దృష్టికి తీసుకుని వెళ్ళి అతి త్వరలో నందిగామ మున్సిపాలిటీకి, అంతేకాకుండా కొండపల్లి మున్సిపాలిటీకి చైర్మన్ని ఎన్నుకునే ప్రక్రియ మొదలు పెట్టాలని ఎన్నికల సంఘం వారిని కోరటం జరుగుతుంది.
సార్, ముగ్గురో నలుగురో పోటీలో ఉన్నారు. అది దానివల్ల ఏమన్నా లేట్ అవుతుందా సార్?
సోషల్ మీడియాలో ఎక్కువ పెట్టుకుంటున్నారు.
18 నెలల కాలమే ఉంది ఇంకా.
ఏమంటే తెలుగుదేశం పార్టీ ఇవాళ సంస్థాగతంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాలి, chandrababu naidu గారు కానీ పార్టీ కానీ ఏది ఆదేశిస్తే అది చేసే కార్యకర్తలు నాయకులు ఉన్న పార్టీ మాది. పోటీ అంటారా, మాలో మాకు ఉన్న బలమే మా కార్యకర్తలు నాయకులు బలం ఉన్నారు కాబట్టి ఎవరికి వాళ్ళు ఆశించటంలో తప్పు లేదు. మంచి అభ్యర్థిని అధిష్టానం నిర్ణయిస్తుంది. ఎవరిని నిర్ణయించినా ఏకగ్రీవంగా మేము క్రమశిక్షణ గల కార్యకర్తలుగా, క్రమశిక్షణ గల నాయకులుగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటాం. మీరు చూశారు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ఎన్నో వేల అప్లికేషన్లు వచ్చినా కూడా ఎక్కడా ఇంచు చిన్న డిస్టర్బెన్స్ లేకుండా కూడా ఏకగ్రీవంగా అందరూ కూడా పార్టీ అభ్యర్థులకు సపోర్ట్ చేశారు. అదేవిధంగా పోటీ ఉంటుంది. మరి మన పార్టీకి వాళ్ళు ఉన్న అద్భుతమైన థింగ్ ఏంటంటే అభిమానులు, నాయకులు. పోటీ ఉన్నా కూడా ఏకగ్రీవంగా అందరూ ఒకే తాటిపై మీద ఎవరైతే అధిష్టానం నిర్ణయిస్తారో ఆ అభ్యర్థిని మేము సపోర్ట్ చేస్తాం.
15 నెలల సమయమే ఉంది సార్. ఇంకా 18 నెలల కన్నా 3 నెలలు అయిపోయింది. ఇంకా 15 నెలలు మాత్రమే.
అవునండి, ఎలక్షన్ కమిషన్ వారు నిర్ణయించాలి తేదీ. నిర్ణయించగానే ఆ తేదీకి అనుగుణంగా మా అభ్యర్థి నిర్ణయం జరుగుతుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ వారి ఆలస్యాన్ని మేము దాని గురించే ఎలక్షన్ కమిషనర్ వారిని కలవబోతున్నాం. తప్పకుండా వెంటనే ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి తీసుకెళ్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరుగుతుంది.
ఆంధ్ర.